Viewers, welcome to R Media. నేను మీ రవికుమార్. ప్రస్తుతం మనం ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వారణాసిలో ఉన్నాం. ఈ వారణాసిలో నిత్యం ఇరవై నాలుగు గంటలు కూడా ఇక్కడ దహన సంస్కారాలు జరిగే ప్రదేశంలో ఉన్నాం. అదే మణికర్ణిక ఘాట్. ఈ ఘాట్లో మనం వెనక చూడొచ్చు విజువల్స్లో, ఎప్పుడు కూడా నిత్యం ఇరవై నాలుగు గంటలు కూడా దహన సంస్కారం నిర్వహించే ఏకైక ఆధ్యాత్మిక క్షేత్రం ఏదైనా ఉంది అంటే అది మణికర్ణిక ఘాట్ అని మనం చెప్పుకోవచ్చు. చూస్తూనే ఉండొచ్చు, మనం మనం బ్యాక్ సైడ్ విజువల్స్లో ఉన్నాయి. ఇది నిత్యం కూడా ఇప్పుడు రాత్రి సుమారు ఎనిమిదిన్నర గంటలైంది. ఈరోజు మహాశివరాత్రి. ఈ శివరాత్రి కూడా ఇక్కడ ఘాట్లో దహన సంస్కారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ దహన సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రత్యం ప్రతినిత్యము కూడా వందకు పైగా దహన సంస్కారాలు అయితే జరుగుతాయని ఇక్కడ మనకి చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ దహన సంస్కారాలు జరుగుతున్న ఈ ప్రదేశంలో పరమేశ్వరుడు కైలాసవాసుడు, ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షంగా ఈ శ్మశానంలోనే నివాసం ఉంటాడని మనం పురాణ గాథల్లో కూడా తెలుసుకున్నాం. అయితే ఈ పురాణ గాథల ప్రకారం పరమేశ్వరుడు ఈరోజు ఇక్కడ కూడా శ్మశానవాసుడే ఉంటాడని ప్రతినిత్యము కూడా ఈ ఘాట్కి, ఈ యొక్క మణికర్ణిక ఘాట్కి ఆనుకొని ఉన్న దేవాలయం ఏదైతే ఉందో ఈ మణికర్ణిక ఘాట్ ఉన్న దేవాలయం మనం విజువల్స్లో చూడొచ్చు. మణికర్ణిక ఘాట్లో ఉన్న దేవాలయం ఇక్కడ ఉంటుంది. ఈ దేవాలయంలో పూజలు కూడా నిర్వహిస్తారు. ఈ ఘాట్కి మీరు చూడొచ్చు, ఘాట్కి శవాలు అంటే ఇక్కడ మృతదేహాలు ఏవైతే ఉన్నాయో ఆ మృతదేహాలను ఇక్కడ దహన సంస్కారాలు నిర్వహిస్తారు. ఈ దహన సంస్కారాలు నిర్వహించిన ఈ మృతదేహాలకు ఆనుకునే ఒక దేవాలయం అయితే ఉంటుంది. ఈ దేవాలయంలో కాశీ విశ్వేశ్వరుడికి ఏ విధంగా అయితే పూజలు నిర్వహిస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా పూజలు నిర్వహిస్తూ భోగాలను కూడా అర్పిస్తారు. ఆ యొక్క విజువల్స్ని కూడా మన ఆర్ మీడియా క్యాప్చర్ చేసింది. మీకు ఆ వీడియోని కూడా మీకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ కాశీలో ఉండేటువంటి ఈ మణికర్ణిక ఘాట్ చాలా విశిష్టమైన ఘాట్. ఈ మణికర్ణిక ఘాట్ నుంచి పురాణాల్లో చాలా కథలు అయితే మనకు ఉన్నాయి. అయితే ఈ పురాణ గాథల్లోకి అయితే మనం వెళ్తే కాశీలో ఈ ఈ మణికర్ణిక ఘాట్ ఏదైతే ఉందో ఈ ఘాట్ని ఈ మణికర్ణిక ఘాట్ ఏదైతే ఉందో ఈ మణికర్ణిక ఘాట్ని ఆ మహాశివుడు ప్రత్యక్షంగా కాశీ పట్టణాన్ని నిర్మించిన సమయంలో పరమశివుడు పార్వతీ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా విష్ణుమూర్తికి తల్లిదండ్రులు సమానులు. అయితే ఈ కాశీ పట్టణంలో విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రం ఏదైతే ఉందో ఆ సుదర్శన చక్రంతో ఈ మణికర్ణిక ఘాట్ని తానే స్వయంగా తవ్వటం, ఆ తవ్వుతున్న సమయంలో తన చెమట బొట్టులతో ఒక మహా కుండలం కూడా ఏర్పడింది. ఆ కుండలం ఏర్పడిన తర్వాత మహాశివునికి దర్శనార్థం వెయ్యి ఎనిమిది సంవత్సరాల పాటు పరమేశ్వరుడికి విష్ణుమూర్తి ధ్యాన జపం చేయడం అయితే జరిగింది. ఆ వెయ్యి ఎనిమిది సంవత్సరాలు జపం చేసిన తర్వాత పరమశివుడు పార్వతి ఇద్దరూ కూడా ఈ మణికర్ణిక ఘాట్లో ప్రత్యక్షమై మా విష్ణుమూర్తి ఏదైతే ఈ మహాకుండలాన్ని అయితే ఏర్పాటు చేశారో ఆ కుండలంలో ఉండేటువంటి చూసి పరమశివుడు ఆనందం చెంది విష్ణుమూర్తికి అడగ్గా విష్ణుమూర్తి ఈ మహాకుండలం ఏదైతే ఈ ఘాట్ మణికర్ణిక ఘాట్ ఏదైతే ఉందో ఇది సమస్త భూమండలంలో ఎక్కడా కూడా ఉండకూడదని, అటువంటి భూమండలం మా ఇది ఒకటే ఉండాలని ఆ మహావిష్ణువు కోరగా ఆ మహావిష్ణువుకి ఆ పరమశివుడు వరంగా కూడా ఈ మహా మణి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ సమయంలోనే శివుని యొక్క కుడి చెవి యొక్క కర్ణాభరణం ఏదైతే ఉందో ఆ కర్ణాభరణము ఈ మహా ఈ మణికర్ణిక ఘాట్లోనే పడడం జరిగింది. అందుచేతనే ఈ ఘాట్ యొక్క నామం శివుని యొక్క మణి కర్ణం. మణి అంటే రత్నాలతో పొదిగినటువంటి మణి యొక్క కర్ణానికి ధరించినటువంటి ఆ కర్ణము ఇక్కడ పడిన చేతనే ఈ ఏదైతే ఈ క్షేత్రాన్ని మణికర్ణిక అని నామకరణం అయితే ఆ పరమశివుడే చేయడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు ఈ మణికర్ణిక ఘాట్ ఏదైతే ఉందో ఈ మణికర్ణిక ఘాట్ అనేది విరాజిల్లుతుంది. ఈ మణికర్ణిక ఘాట్లో యొక్క విశిష్టత ఇక్కడ ఎవరైతే మృతదేహాల్ని దహన సంస్కారాలు నిర్వహిస్తారో ఈ మణికర్ణిక ఘాట్కి ఎవరైతే మృతదేహాలను వచ్చి మృతదేహాలను వచ్చి ఆ మృతదేహ దహన సంస్కారాలు చేస్తారో వాళ్ళకి మరో జన్మ అంటూ ఉండదు అని చెప్పేసి ఆ భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. నాటి నుంచి నేటి వరకు మణికర్ణిక ఘాట్ అనేది విరాజిల్లుతుంది. మణికర్ణిక ఘాట్ నుంచి కెమెరామెన్ మణికంఠతో రవికుమార్, ఆర్ మీడియా.